జయ హో శ్రీ మల్లాడి జై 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 మల్లాడి జై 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 జయ హో శ్రీ మల్లాడి జై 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 మల్లాడి జై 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 జయ హో శ్రీ మల్లాడి జై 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 మల్లాడి.
ఎన్ని డాక్టర్లు వస్తున్నారు, ఎంతమంది నర్సెస్ వస్తున్నారు, ఎన్ని బెడ్స్ ఖాళీ లేకుండా నిండిపోతాయో యానం ప్రజలతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా జిప్మెర్కి వచ్చేలాగా రాబోయే రెండు వేల ఇరవై ఆరుకు లోపలనే చూడండి, క్యాన్సర్ హాస్పిటల్ జిప్మెర్ తర్వాత, హైదరాబాద్ తర్వాత ఈ సదరన్ స్టేట్ లో ఎక్కడా లేని విధంగా క్యాన్సర్ కి సంబంధించిన పెద్ద హాస్పిటల్, దానికి క్యాన్సర్ మీద దాని మీద స్టడీ చేసే ఒక స్టడీ సెంటర్ లాగే క్యాన్సర్ హాస్పిటల్ గిరంపేట గ్రామంలో రాబోతుంది. మినిమం ఆరు వందల ఏడు వందల కోట్ల రూపాయలతో ఆ హాస్పిటల్ రాబోతుందన్న విషయాన్ని మీ అందరికీ మనం చేస్తున్నాను. ఇంకా పిల్లలకి ఈ హాస్పిటల్ వచ్చేప్పటికి మెడికల్ కాలేజీలో కానీ ప్రైవేట్ హాస్పిటల్లో కానీ పన్నెండు పారామెడికల్ కోర్సెస్ వస్తున్నాయి. దాని తర్వాత మూడో ప్లేస్లో మెడికల్ కాలేజ్ కార్యకలకి ఏ విధంగా అయితే నేను మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చానో అదే విధంగా మెడికల్ కాలేజ్ కూడా రాబోతుంది. నాకు ఎదురున్నది ఎలక్షన్లో నిలబడాలా, ఎలక్షన్లో గెలవాలన్నది కాకుండా ఈ మూడు రాజకీయం ఉండాలి తప్ప నా రాజకీయాన్ని ఇక్కడ చెడ్డగా ఉన్న వాళ్ళు, చెడ్డ చేసి వద్దామనుకున్న వాళ్ళు వాళ్ళు పంపిస్తారు తప్ప అక్కడ కానీ నేను రాజకీయం చేయలేకపోయి ఉంటే రాజకీయాలకి నేను వెనకంజ వేస్తాను, రాజకీయాల నుంచి వైదొలుగుతానే తప్ప మీరు ఆ దృష్టిలో పెట్టుకోండి తప్ప నా మీద ప్రతి మీటింగ్ లో కూడా మీరు ఒత్తిడి తీసుకొస్తూనే ఉన్నారు. నాకు ఇంకా రాబోయే రోజుల్లో అక్టోబర్ ఒకటో తారీఖు మీటింగ్ ఉంది, డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు మీటింగ్ ఉంటుంది, దాని తర్వాత మరలా జనవరి ఇరవై ఆరో తర్వాత మీటింగ్ ఉంటాయి. ఆ మీటింగ్ వచ్చేటప్పటికే రాజకీయం ఏంటి, మన వర్గం ఏంటి, మల్లాడి కృష్ణారావు నమ్ముకున్న ప్రజలకి రాబోయే రోజుల్లో ఏం చేయగలుగుతాం అన్న విషయాన్ని చెప్పగలుగుతాను తప్ప, మీరు ఎన్నిసార్లు మాట్లాడినా నా మీద ప్రేమతోటి మీరు అనేకమైన సందర్భాల్లో ఒక టెన్షన్ ఉండి వదిలిపోతుంది, ఒక టెన్షన్ వదిలిపోద్ది. గురువు గారు ఎస్ అని అంటే దాని తర్వాత మనం ముందుకెళ్ళిపోదాం, అవతల వాళ్ళు పారిపోతారు అని చెప్పేసి మీరు ఉన్నారు. కానీ నా రాజకీయం యానం గతంలో అయితే యానంతో ముడిపడి ఉంది, ఇప్పుడు యానంతో కాదు. పాండిచ్చేరి కేంద్ర పాలితపురంలో నన్ను నమ్ముకున్న నాయకులు కానీ నమ్ముకున్న ప్రజలు కానీ, మొన్నే మీటింగ్ అయింది, ఆ మీటింగ్లో కూడా వాళ్ళకి చెప్పున్నాను, ఇంకా మూడు నెలలు నాలుగు నెలల టైం తీసుకుందాం అని చెప్పి చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ ఊరికి ఏ విధంగా ఉపయోగపడుతుందో, ఏ ప్రభుత్వం అయితే ఉపయోగపడుతుందో, ఏ విధంగా అయితే మన పేదలను ముందుకు వెళ్ళగలమో అన్నది చూసి మనం వెళ్దాం, అడిగేద్దాం. నా మీద టెన్షన్స్ మీరు తీసుకురావద్దు, నా మీద ఒత్తిడి మీరు తీసుకురావద్దు. రాబోయే రోజుల్లో మంచి జరుగుతుంది, మీ చేతుల్లో ఉంది, నా చేతుల్లో ఉంది. మీ తగ్గట్టుగా పనిచేయడానికి నేను ఉన్నాను. నేను చెప్తే మీరు వినడానికి, గతంలో కాకుండా తప్పు చేయకుండా డబ్బుకు అమ్ముడైపోకుండా ఉండడానికి మీరు రెడీగా ఉండండి. మీ జీవితాన్ని మరలా ఎక్కడైతే ఈ ఐదు సంవత్సరాల్లో తప్పు జరిగిందో, ఈ ఊరికి ఐదు సంవత్సరాల్లో ఎక్కడ వెనకబడిందో, ఎక్కడైతే చెడ్డ జరుగుతుందో ఆ చెడ్డను తీసేయడానికి, తప్పు జరిగిందని సరి చేసుకోవడానికి, మన ఊరిని ముందుకు తీసుకెళ్ళడానికి నా నిర్ణయాలు ఉంటాయని, మిమ్మల్ని అందరినీ కూడా గౌరవిస్తానని మరొకసారి మీ అందరికీ మనం చేసుకుంటూ, మరి ఇవాళ మల్లాడి అభిమాని సంఘం ఎప్పుడూ ఏదో ఒక సంవత్సరం చాలా కార్యక్రమాలు చూస్తుంటాం. పెద్ద కుటుంబం ఉన్నప్పుడు తల్లిదండ్రులు కానీ, నానమ్మను కానీ, అమ్మమ్మని కానీ, తాతయ్యని కానీ వాటా.
అరవై రెండేళ్ల ప్రస్థానం, అరవై రెండు సంవత్సరాల సెలబ్రేషన్స్.
నిజంగా మల్లాడి గారి గురించి ఇంతమంది అభిమానులు తరలి రావటం ఒక ఎత్తు అయితే, చిన్నారులు అలంకరించుకొని ఉదయం నుంచి ఆ పక్కన అట్లా కూర్చున్నారు.
Yes
వారి అభిమానాన్ని సైతం ఆ చక్కని డ్యాన్స్ రూపంలో ఇప్పుడు మనకు తెలియజేస్తారు.
yes track please.
Malladi గారికి మరి వేద మంత్రాలతో ఆశ ఆల్ the best. నా దయచేసి.
అసలు ఆయన రాజకీయాలే వద్దనుకునే.
హలో, ఆ చెప్పండి.
ఏమే లక్ష్మి?
ఇప్పటికైనా మీ తప్పు తెలుసుకుని ఆయన కలిశారు. ఇకపై అన్నీ మనకు మంచి రోజులేనండి.
Have the A V on screen, please.